నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామంలో ఇండోసోలార్ కంపెనీకి వ్యతిరేకంగా రైతులు చేస్తున్న ఉద్యమానికి మద్దతుగా cpi రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ ఈ నెల పదవ తేదీన కరేడు రానున్నట్లు రాష్ట్ర రైతు సంఘం ఉపాధ్యక్షులు వి హనుమారెడ్డి తెలిపారు. విలేకరులతో ఆయన మాట్లాడుతూ కరేడు గ్రామంలో రైతులు మూడు పంటలు పండిస్తున్నారని, అటువంటి పొలాలను అభివృద్ధి పేరుతో ఇండోసోలార్ కంపెనీకి అప్పచెప్పడం దారుణమని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచించి కరేడు గ్రామంలో ఇండోసోలార్ కంపెనీకి ఏర్పాట్లు కాకుండా చూడాలని ఆయన అన్నారు. అలా జరగని పక్షంలో ఉద్యమ కార్యాచరణకు రూపొందిస్తామన్నారు.
వడ్డే హనుమారెడ్డి, రాష్ట్ర ఉపాధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గం కరేడు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎకరాలు విండోస్ కంపెనీకి ఇవ్వటానికి సిద్ధమైన నోటిఫికేషన్ ఇచ్చారు, రైతులకు నోటీసులు కూడా ఇచ్చారు. కానీ ప్రభుత్వం కనీసం ఆ గ్రామ ప్రజలతో సంప్రదించకుండా, గ్రామ సభలో జరపకుండా, రైతుల అభిప్రాయాలను తెలుసుకో ఏకపక్షంగా నిర్ణయం చేయడం అనేది ప్రజాస్వామిక సూత్రాలకు వ్యతిరేకమైంది. ఇది సరైన వైఖరి కూడా కాదు. ఈ పూర్వరంగంలో ఆ గ్రామంలోని ప్రజలందరూ రాజకీయాలకి అన్నిటికీ అతీతంగా అందరూ ఐక్యంగా పోలీసుల వలయాన్ని ఛేదించుకుని రోడ్డుకి ఇరవై తొమ్మిదో తేదీన రాస్తారోకో నిర్వహించడం జరిగింది. రాస్తారోకో నిర్వహించిన తర్వాత కానీ గ్రామ సభ పెట్టల. అంటే ప్రభుత్వ వైఖరి రైతుల పక్షాన ఉన్నారా, ప్రైవేటు కంపెనీలు కార్పొరేట్ కంపెనీల పక్షాన ఉన్నారా, దీన్ని బట్టి అర్థం అవుతాం. గతంలో ఎన్నికలకు ముందు జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు వెయ్యి ఎకరాలు కేటాయిస్తే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి నాయకత్వాన ఇది జగన్మోహన్ బినామీ కంపెనీ, దీన్ని వ్యతిరేకించని ఉద్యమాలు నిర్వహించిన చరిత్ర గతంలో ఉంది. మరి ప్రభుత్వం మరి వీళ్ళు ప్రభుత్వం అదే కంపెనీకి ఇవాళ ఎనిమిది వేల నాలుగు వందల యాభై ఎకరాలు ఇస్తున్నారంటే మరి ఈ కంపెనీ ఎవరికి బినామో, మరి కంపెనీకి వెళ్లకుండా లాలూచులు ఏంటో మనకు తెలియదు. అది ఆన్సర్ సమాధానం చెప్పాల్సిన బాధ్యత పాలకవర్గం మీద ఉంది. రెండు పంటలు పండే భూమి, ఇరవై అడుగులు వేస్తే నీళ్లు, మంచి నీళ్లు అందుబాటులో ఉంది. మాగాణి చెరువు ఉంది, టెంకాయ తోటలు, అట్లాగే ఆకు తోటలు, మామిడి తోటలు పండే సారవంతమైన భూములు. కరేడు గ్రామానికి సంబంధించిన ప్రజలు ఒకటే చెప్తారు, మా ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చెందిన ప్రాంతం, మీరు అభివృద్ధి చేయాల్సిన అవసరం లేదు.
ఎక్కడైతే వెనకబడిన ప్రాంతం ఉందో, వ్యవసాయానికి అనుకూలమైన భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ తీసుకెళ్ళి పెట్టుకోండి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయండి, అక్కడ ప్రజలు కూడా మేలు జరిగితే మాకు నష్టం జరగకుండా ఉంటుందని చెప్పి చెప్తా ఉన్నారు. ఇంత స్పష్టంగా గ్రామ ప్రజలు గ్రామ సభలో కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు, భూములు మేము ఇచ్చే పని లేదు, మా ప్రాణాలైనా వదులుతాం కానీ భూములు ఇవ్వమని. మరి ప్రభుత్వం ఎప్పటికైనా ఆలోచన చేసి రైతులకు నష్టం జరగకుండా గ్రామాలని కాపాడే పద్ధతుల్లో సానుకూలంగా స్పందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాను. స్పందించకపోతే భవిష్యత్తులో ఈ ఉద్యమంలో భవిష్యత్తులో జరిగే పరిణామాలకి రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి వచ్చిందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాను. అంతేకాకుండా ఇవాళ మేము ప్యాకేజీ ఇస్తాం, లేకపోతే ఇళ్ళకి లక్షలు ఇస్తాం, పొలానికి ఎంత ఇస్తాం, ఉద్యోగాలు ఇస్తాం, పదకొండు వేల ఐదు వందలు ఉద్యోగాలు ఇస్తామని చెప్తున్నారు. పామూరు దగ్గర ఉన్న నిమ్స్ని రాష్ట్రం చీలినప్పుడు ప్రకటిస్తే విభజన హామీల్లో భాగంగా ఇప్పటికి దిక్కు దివాణం లేదు. అట్లాగే దొనకొండ దగ్గర పారిశ్రామిక కారిడారు ఏమైందో తెలియదు. పాలక వర్గాలు చెప్పే మాటలు ఆచరణలో అమలు జరగటం లేదు, ప్రజలకు నమ్మకం లేదు. నమ్మకాన్ని ఇచ్చిన మాట నిలబెట్టుకొని నమ్మకాన్ని కల్పించుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని తప్ప మమ్మల్ని నమ్మండి అంటే ఒకవైపున తీవ్ర నష్టాలై ఆర్ఆర్ ప్యాకేజీలు అనేది వెలుగొండ ప్రాజెక్టు బాధితులు వీళ్ళందరినీ చూసిన తర్వాత కరేడు ప్రజానీకం పాలకవర్గం హామీలు నమ్మే పరిస్థితులు లేదు. కాబట్టి వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలని, ఈ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నా. గ్రామ రైతాంగం ప్రజల సమస్యని తెలుసుకొని వారికి మద్దతుని సంఘీభావాన్ని తెలియజేయడానికి ఈ నెల పదవ తేదీన సాయంకాలం నాలుగు గంటలకి cpi రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణ గారు ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కరేడు గ్రామంలోని బస్టాండ్ సెంటర్లో ఈ కార్యక్రమం జరిగింది కాబట్టి కరేడు గ్రామ ప్రజలందరూ ఈ కార్యక్రమానికి హాజరై విజయవంతం చేయవలసిందిగా మనం చేస్తా ఉన్నాం.
పి మాలకొండయ్య, నెల్లూరు జిల్లా cpi సహాయ కార్యదర్శి. పారిశ్రామిక అభివృద్ధి పేరిట కరేడు ప్రాంత ప్రజల భూముల్ని ఇండోసోల్ కంపెనీకి అప్పగించడాన్ని వ్యతిరేకిస్తూ గత వారం రోజుల నుంచి ఉద్యమాలు జరుగుతున్న సంగతి ప్రజలందరికీ తెలిసిందే. దాని మీద రైతులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించడానికి ఈ నెల పదో తేదీ సాయంత్రం నాలుగు గంటలకి cpi రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు వస్తున్నారు. ఆ సందర్భాన ప్రజల రైతుల సమస్యలు, ఈ రైతుల భవిష్యత్ పోరాట కార్యక్రమం రూపొందించడం జరుగుతుంది. అయితే మిగతా రైతాంగ పోరాటాలకి ఈ కరేడు ప్రాంత రైతుల పోరాటానికి ఒక తేడా ఉంది. రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం ఆర్థిక ప్రయోజనాలు చేకూర్చిన మా భూమిని ప్రభుత్వానికి మేము ఇవ్వం, మా ఇళ్లని మేము ప్రభుత్వానికి ఇవ్వం, ఎంత కాంపెన్సేషన్ ఇచ్చినా మేము మా భూముల్ని ప్రభుత్వానికి ఇచ్చే ప్రసక్తే లేదని చెప్పి పోరాటం చేస్తున్నారు. ఈ పోరాటానికి సంఘీభావంగా భారత కమ్యూనిస్టు పార్టీ కూడా వాళ్ళకి అండదండలు ప్రకటించింది. దాంట్లో భాగంగానే రామకృష్ణ గారు రేపు పదో తేదీ వస్తున్నారు. అట్లాగే ప్రపంచంలో అత్యంత సోలార్ కంపెనీ, పెద్ద కంపెనీ, ప్రపంచంలోనే పెద్ద కంపెనీ పదమూడు వందల ఎకరాల్లో మాత్రమే స్థాపించబడిందని చెప్పి మనం మీడియాలో చూస్తూ ఉన్నాం. ఇక్కడ వీళ్ళకి ఎనిమిది వేల ఐదు వందల నాలుగు వందల ఎకరాల అవసరం ఏంటి అంటే భూములు తీసుకొని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి ప్రభుత్వం పూనుకుంటుంది. పారిశ్రామికవేత్తలకి, బడా పారిశ్రామికవేత్తలకి రైతుల భూములన్నీ కట్టబెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. తర్వాత మూడు పంటలు పండే పండి మూడు పంటలు పండే భూమి, తర్వాత ఇరవై అడుగుల లోతులో నీరుంది, మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి ఆ గ్రామాలని విచ్ఛిన్నం చేయటం కరెక్ట్ కాదు. నిజంగా నీకు చిత్తశుద్ధి పారిశ్రామిక అభివృద్ధి చేయాలంటే అటవీ భూములు ఉన్నాయి, ఖాళీ ప్రదేశాలు ఉన్నాయి, ఆ ప్రాంతంలో ఈ ఇండోసోల్ ప్రాజెక్ట్ని నిర్మించాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. చాలే.